ఓం శ్రీ గురుభ్యో నమః. మన సాంప్రదాయము ఏం చెప్తుందంటే భార్య కులధర్మ పత్నికి ఉండాల్సిన లక్షణాలు, మళ్ళీ ఉత్తమ పురుష లక్షణాలు కూడా చెప్పారు. భర్తకు ఉండవలసిన లక్షణాలు, భార్యకి ఉండవలసిన లక్షణాలు ఫస్ట్ కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, రూపేచ లక్ష్మి, క్షమయాదరిత్రి, షట్కర్మయుక్త కులధర్మ పత్ని అన్నారు కదా. అలాగే భర్తకు ఉండవలసిన లక్షణాలు కార్యేషు యోగి కృష్ కరణేషు దక్ష, రూపేచ కృష్ణ, క్షమయాత్ర రామ, భోజ్యేషు తృప్త, సుఖదుఖ మిత్రం, షట్కర్మయుక్త కలద కలుధర్మనాథ అనే ఈ శ్లోకము ఏం చెప్తుందంటే ఉత్తమ భర్తకు ఉండాల్సిన లక్షణాలు చెప్తుంది. ఇక్కడ మనం చూస్తున్న వీడియోలో ఉత్తమ భర్తకు ఉండవలసిన లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. వీరిని నా వివాహం నుంచి చూస్తున్నాను. మా ఆడపడుచు వాళ్ళ అత్తమామలు వాళ్ళు ఎంత సఖ్యతతో ఉండేవాళ్ళు. అనుకోకుండా ఆమెకి పక్షవాతం వస్తే వాళ్ళ భర్త ఎంత సేవలు చేస్తుండు. ఉత్తమ భర్త వాళ్ళ భార్యకు చేసే సేవల గురించి వివరిస్తున్నాడు. ఈ వీడియోలో చూద్దాం. మీ భార్యకు సేవ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు?
ఆ, ఇప్పుడు సంవత్సరం దాకా రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది.
సంవత్సరం నుంచి తినిపిస్తారు,
ఆ, ఆ, తినిపిస్తాము, తి- తింటుంది, బాత్రూమ్ పట్టకపోతా అన్నీ మొత్తం అన్నీ ఇక వేసుకోము తీసుకోము అన్నీ మనదే ఇక.
బాత్రూమ్ పడకపోతారు,
ఆ, ఆ.
బాత్రూమ్ అన్నీ మీరే సేవ చేస్తారు. ఎందుకు
ఫిజియోథెరపీ కూడా చేస్తా, ఆ, చేయించుకుంటే ముందు కానీ ఇప్పుడు నేనే చేస్తా ఇక ఇట్లా.
ఎందుకు చేస్తున్నావు అంటే ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి నాతి చరితవ్యాన్ని నువ్వు ప్రమాణం చేసి కట్టినందుకు సేవ చేసి
ఆ, నా టీచర్ కట్టినందుకు
ఎంత మంచి.
కట్టి- కట్టినందుకు ఆ, కట్టినందుకు చేయాలి ఇక. ఏ మనసు అనేది ఊకోదు కదా, మనసు అనేది ఊకోదు, చేయాలి ఇక. తప్ప మనకు నమ్మినప్పుడు ఆమె మంచిగా ఉన్నప్పుడు మంచిగానే చూస్తున్నాము. ఇప్పుడు ఆమెకు కర్మల గట్ల వచ్చినప్పుడు మనం మంచి చూడకుంటే అది పరిస్థితి ఏంది, తప్పదు కదా అది. ఇంకా వాళ్ళు చూస్తారు.
మళ్ళీ నమ్మి వచ్చిందన్నావు.
ఆ, నమ్మకంతో మనకు వచ్చింది, వచ్చినప్పుడు నమ్మి నమ్మకంతోనే చేయాలి ఇక. ఆ నమ్మకము లేకుంటే మంచి జీవితమే వేస్ట్. మంచి జీవితమే
పడిపోతారు రోడ్డు పడిపోతావు,
ఆ,
ఏం పడిపోతారు పోతావు.
మంచి జీవితం మంచి జీవితమే వేస్ట్.
నీకెంత మంచి భర్త దొరికిండు, సేవ చేస్తుండు. ప్రపంచంలో ఇంత సేవ ఏ భార్యకి ఏ భర్త చేయలే, చూడలేను ఇప్పటికి. నేను ఇప్పుడే చూస్తున్నా కాబట్టి వీడియో తీయాల్సి వస్తుంది. సమాజానికి చూపించాలి ఇట్లాంటి వాళ్ళని,
ఆ,
ఇట్లా తెలియాలి.
అదే తెలవాలి, ఆ, ఏందనేది తెలవాలి.
అంటే భార్యను తెచ్చుకున్నామా, గొడ్డు చాకరీ చేపించినామా, పిల్లలంగా అన్నామా, సుఖపడ్డమా కాదు.
ఆ,
భార్య కష్టంలో ఉన్నప్పుడు కూడా సేవ చేస్తుండు చూడు.
కాదు కాదు, ఆ, చూడాలి. మరి కష్టంలో ఉన్నప్పుడు చూడండి, ఇక అది వేస్టే అది మనిషి అనేది.
ఇప్పుడు మంచిగున్నప్పుడు చూ చూసింది ఒక ఎత్తు, ఇట్లా అయింది ఒక ఎత్తు. ఈ ఇట్లా అయినాక కూడా మనం చూడకుంటే మంచి జీవితమే వేస్ట్. ఆ నమ్మకం అనేది ఉన్నది
మంచి మాట. అంటే మీరు భర్త ధర్మాన్ని పాటిస్తున్నారు, అంటే ధర్మాన్ని పట్టుకొని ఉన్నారు.
అంతే ఉండాలి.
మీరు ఇప్పుడున్న సమాజానికి ఆదర్శం. ఇంత ఇంత సేవ చేస్తున్నారు కదా, ఇంతగానము.
కాలు రాస్తా, చెయ్యి రాస్తా.
ఇంతకుముందు నేను చూసింది భర్తలు ముసలోళ్ళయి భర్తలకి ఏమన్నా అయితే భార్యలు చేసేటోళ్ళనే చూసినా, కానీ భార్యకి భర్త సేవ చేసేది నేను మొదటిసారిగా నా జీవితంలో ఇన్ని సంవత్సరాలకి మిమ్మల్ని చూస్తున్నా. అట్లా అంటే ధర్మానికి కట్టుబడి ఉన్నారు.
అదే
ఇట్లుంటేనే సద్గతులు ఉంటాయి.
అంతే.
భగవంతుడి దీవెన బా అంటే పరీక్ష ఇవి మీకు.
పరీక్షనే ఇది మరి, పరీక్షనే. ఆ భగవంతుడు పరీక్ష పెట్టినట్టే ఇది. చూద్దాం వీడు చేస్తాడా చేయడా, భార్య సేవ చేస్తాడా చేయడా చూద్దామని పరీక్ష పెట్టినట్టే.
నువ్వు ఎంత ద
పోయిందా? పోయిందా?
పోయి
ఇది సేవ. మనము గుళ్ళు తిరిగినామా గోపురాలు తిరిగినామా అవి కాదు,
మనసంతా ఇక్కడ. ఇప్పుడు గుళ్ళు తిరిగినాము, గోపురాలు తిరిగినాము, మన మనసు తృప్తికి తిరుగుతాం. మనసు అనేది ఇక్కడ ఉంటుంది కదా. ఇప్పుడు ఈ మనసు సరిగ్గా ఉంటే అన్నీ సరిగ్గా ఉన్నట్టు.
ఇవి మెయిన్ ఈ ద ఈ సేవలు అంతే. ఇప్పుడు ఇంట్లో భా ఇంట్లో ఎవరిని వాళ్ళని పట్టించుకోకుండా భార్యని మంచానికే పడేసి నేను భగవంతునికి మొక్కేసేస్తా అంటే అది కాదు కదా. ఇక్కడ సేవ చేయాలి, భారం ఆయన మీద వేయాలి.
కాదు కాదు, చేయాలి. ఏమన్నా తిన్నావా?
మంచిగా
ఏం తెచ్చినావు?
నువ్వు మస్తు అదృష్టవంతురాలు అనిపిస్తుంది. ఇంత అదృష్టం ఇవి ఇప్పుడు ఈ జమానాలు ఎవరు చేసుకొని లేరు. నువ్వు చాలా అదృష్టవంతురాలు. నువ్వు అనుకుంటున్నావు నా చెయ్యి నా కాలు పని చేస్తలేదు అనుకుంటున్నావు, కానీ నీ భర్త భార్యకు కావాల్సింది ఏంది? భర్త ప్రేమ. భర్త ప్రేమనే ఏం అవసరం లేదు. సొమ్ము భర్త ప్రేమతో పాటు కొందరు అడుగుతారు సొమ్ములు అవి ఇవి కావాలంటారు, కానీ భర్తే నీకు సేవ చేస్తుంటే అవేం అవసరం లేదు. అంత నీ మనసుకి ఏది అవసరమో భర్త నా పక్కనే ఉండాలి, నన్ను ప్రేమించాలి, నన్ను మంచి చూసుకోవాలి అని అనుకుంటారు ఏ భార్య అయినా.
అంతే మరి.
అంత దొరికింది నీకు అదృష్టం. ఏదో మంచి మంచి నోమే నోసినట్టున్నావు నువ్వు. ఏదో నోము నోసినావు మంచిది, ఏదో వ్రతం చేసినట్టున్నావు మంచిగా.
చాలా ఈమెకు తెలియలేకుండా ఏమి ఈ స్టార్టింగ్లో పది రూపాయల లోటు అంటే ఏందనే తెలియదు. మా పెద్దమ్మ దగ్గర యాభై రూపాయల లోటు తీసుకుపోయి పది రూపాయల లోటు అని ఇచ్చి పెళ్ళైన కొత్తలో పైసలు ఎంత దాన్ని కూడా తెలియలేకుండే,
పెళ్ళైన కొత్తనా? అంత చిన్నప్పుడు చేసుకురు.
ఇంకా రిజిస్టర్ కాకుండే ఆ టైంలో. ఇక పైసలు కూడా గుర్తుపట్టకపోతుండే అప్పుడు, తెలియకపోతుండే.
ఉమ్,
ఆ గుండు పెట్టినారు మెడ, ఆ బస్సులో ఎవడు కత్తిరించుకోడు.
ఉమ్, ఉమ్,
ఇంటికి వచ్చి ముఖం కడుక్కొని ఇట్లా చదువు చూసుకుంటే లేవు.
ఉమ్.
అయ్యో నా గుండు.
పద్దెనిమిది పద్దెనిమిది
అంటే అన్- అంత అమాయక్, అంత అంటే అంత తెలివి లేకుండా ఉన్న చిన్నప్పుడు చేసుకొని ఇప్పటి వరకు ప్రయాణం మీ జీవితం.
ఈ ప్రయాణం సాగింది ఇప్పటి వరకు, ఇప్పటి వరకు ఈ ప్రయాణం సాగింది.
ఇటు
ఉమ్. ఏమంటుంది బాబాయ్?
గొడుగులు కొడుకునే
గొర్రా కొడుకులా?
కొడుకుని దుమ్ము చేసేస్తున్నది.
ఉహు.
ఇక కొడుకులు ఇక వాళ్ళు అయిపోయింది, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళ పద్ధతి.
ఇప్పుడు మధ్య నచ్చిన వాళ్ళు మధ్యనే ఉంటారు, కానీ ఫస్ట్ మీరు స్టార్ట్ అయ్యారు కదా మీ జీవితం ఇద్దరితో స్టార్ట్ అయింది, ఇద్దరు ఇద్దరు ప్రయాణమే ఉంటుంది. ఇక ఇట్లా ఒకరితో ఒకరం వచ్చినాం కాబట్టి జీవితంలో ఒక- పోయేది ఒక ఒకరే.
ఒకడు ఒకడే
కానీ మంచిగా అనిపించింది బాబాయ్. నేను అన్ని విన్నా, ఇంత పెద్ద సమస్యలు ఒక్క పాయింట్ నేను గుర్తించిన, నాతి చరామి అంటే భార్యకు తప్ప నేను అన్యంగా ప్రవర్తించను అని దాని అర్థం.
అట్లా
అరే ఎంత మంచి ఇట్లా నిలబెట్టినామంటే ఆ ధర్మంగా ఉన్నప్పటికనే కదా.
అంతే మరి.
ఉమ్,
నేను నా జీవితంలో నేను పని చేసి ఒకరి దాన అప్పు తీసుకోలేను, ఒకరికి కార్యం చేసినా కానీ అప్పు మాత్రం చేయలేను నేను.
ఉమ్,
దాన్ని ఎట్లా రొటేషన్ చేసినా అంటే, ఇప్పుడు మన దగ్గర పది రూపాయలు ఉన్నాయి, ఈ పది రూపాయలు ఆ పనికి సరిపోతాయా లేదా, అప్పుడే ఆ పని పెట్టుకుంటుంది అట్లా.
ఉమ్.
వేస్తుంది
నిండుగా మంచి బొట్టు, మంచి చీర, నిండా గాజులు అన్నీ ఇట్లా లక్ష్మిలాగా ఉంటుండే, బలంగా దిట్టంగా.
మంచిగా ఉంటుంది.
ఉమ్,
నేను పట్టుకుంటే బాగా వస్తుంది.
ఉమ్.
ఏడిపోయినా కానీ ఇద్దరం కలిసి వస్తుంటే.
అవును. ఇట్లా మిమ్మల్ని చూసిన ఇన్- అంటే మీరు ఇంత సేవ చేస్తారు, ఇట్లా అన్యోన్యంగా ఉండేది. శంకరపల్లిలో ఒకరి ఒకరిని చూసిన, నాగిరెడ్డి భాగ్యలక్ష్మి అని ఇద్దరు దంపతులు ఉంటారు. వాళ్ళు కూడా అన్యోన్యంగా ఉంటారు. ఎంత అంటే ఆయనకేమన్నా అయితే ఆమె తల్ల తల్లడిల్లుతుంది. ఇద్దరు ఎట్లా అంటే అరే ఇంత అది రాసిపెట్టి ఉండాలి.
అదే రాసి పెట్టింది. అదే అది ఇక అంటారు కదా, బ్రహ్మరాతిన రాస రాత కూర్చున్న పోదని.
బెంగ్ రుణ అంటే ఏమంటారు, ఇం- ఇంకోటి ఏంటంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. రుణానుబంధం ఉంది కాబట్టి మనం ఒకరికొకరికి కలిసి ఉంటా కలిసి రాసి ఉంటుంది.
నేను మీరు పోతే అటు పోతాము, నేను వస్తూ అటు పోతాం.
ఉమ్. నేను ఇది మూడోసారి కదా వచ్చిన,
మూడోసారి మూడోసారి
మూడోసారి
మూడోసారి.
మేము.
ఇలా.